ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలు కొన్ని తరాలు చెప్పుకునే స్థాయిలో జరగబోతున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని, భవిష్యత్తులో చూస్తామో లేదో అన్న సీన్స్ ఈసారి కనిపిస్తున్నాయి. ఏకంగా అన్నపై ఇన్ని రోజులు విమర్శలు చేస్తూ వచ్చిన షర్మిల ఆయన్నే ఢీకొట్టేందుకు సిద్ధమయ్యారు. కడప ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇది నేరుగా అన్న జగన్పై పోటీ కాకపోయినా ఆయన నమ్మిన బంటుగా ఉన్న అవినాష్ రెడ్డిని ఢీకొడుతున్నారు. అంటే అన్నను ఢీకొడుతున్నట్టే. వైఎస్ ఫ్యామిలీ ఫైట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. వైఎస్ వివేకా హత్య కేంద్రంగా వివాదాలు నడుస్తూనే ఉన్నాయి. ఈ కేసులో అవినాష్ పాత్ర ఉందని వైఎస్ వివేకా కుమార్తె సునీతతో పాటు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిల ఆరోపిస్తూ వస్తున్నారు. సొంత బాబాయిని హత్య చేసిన అవినాష్కు జగన్ సహాయం చేస్తున్నారని, ఆయన్ని కాపాడుతున్నారని మండిపడుతున్నారు. వైఎస్ వివేకా హత్య కేసులో అవినాష్ ప్రధాన ముద్దాయి అంటూ షర్మిల, సునీతతో పాటు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అలాంటి విమర్శలు పట్టించుకోని జగన్ అవినాష్కు కడప ఎంపీ టికెట్ మరోసారిచ్చారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా తన సపోర్టు పూర్తిగా అవినాష్కే ఉంటుందని చెప్పకనే చెప్పేశారు. వారి విమర్శలకు ఇలా సమాధానం చెప్పారు. అవినాష్ కడప ఎంపీగా వైసీపీ తరపున పోటీ చేస్తుండటంతో అక్కడ ఆయనకు పోటీగా సునీత కానీ ఆమె తల్లి సౌభాగ్యమ్మ కానీ పోటీ చేస్తారని అంతా భావించారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా షర్మిలయే అక్కడ పోటీకి దిగబోతున్నారు. నేరుగా అవినాష్తో ఢీ కొట్టేందుకు సిద్ధమయ్యారు. అధికారికంగా దీనిపై ఇంతవరకు సమాచారం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం కడప ఎంపీ స్థానానికి షర్మిల పేరు ఖరారైనట్టుగా తెలుస్తోంది. వైసీపీ పునాదులు రక్తంతో తడిసి ఉన్నాయని ఆరోపిస్తున్న సునీత, షర్మిల ఇప్పుడు వారిపైనే పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఇలా వైఎస్ ఫ్యామిలీలో పోటీ కొత్త కాదు. గతంలో వైఎస్ వివేకానంద కూడా వైఎస్ విజయమ్మపై పోటీ చేసి ఓడిపోయారు. అప్పట్లో కాంగ్రెస్ను విభేదించి పార్టీ పెట్టుకున్న జగన్, విజయమ్మ తమ పదవులకు రాజీనామా చేశారు. అప్పట్లో విజయమ్మ రాజీనామాతో పులివెందులకు, జగన్ రాజీనామాతో కడప ఎంపీ స్థానానికి ఉప ఎన్నికలు వచ్చాయి. ఈ బై ఎలక్షన్లో పులివెందుల నుంచి విజయమ్మకు పోటీగా వివేకానంద పోటీ చేశారు. ఆయనకు డిపాజిట్లు కూడా రాలేదు. అలాంటి ఫైట్ ఇప్పుడు మళ్లీ వైఎస్ ఫ్యామిలీలో కనిపిస్తోంది. వివేకా హత్య కేసులో ప్రధాన నిందితుడు అవినాష్ రెడ్డి అని ఆయన్ని జగన్ ఎందుకు కాపాడుతున్నారో అర్థం కావటం లేదని షర్మిల ఆరోపిస్తున్నారు. తండ్రి లేని సునీతకు తాను అండగా ఉంటానని, దోషులకు శిక్ష పడే వరకు విశ్రమించబోనని మొన్ననే ప్రకటించారు. అయితే షర్మిల ఎక్కడైనా అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తారని, సునీతను లేదా సౌభాగ్యమ్మను కడప పార్లమెంటు స్థానంలో నిలబెడతారని అందరూ అనుకున్నారు. దీనిపై వాళ్ళిద్దరినీ చాలాసార్లు ప్రశ్నిస్తే సమయం వచ్చినప్పుడు అన్నీ చెబుతామంటూ దాటవేశారే తప్ప సమాధానం చెప్పలేదు. ఇప్పుడు ఆ ప్రశ్నలకు సమాధానం దొరికినట్లయింది. పోటీలో షర్మిలయే నిలబడుతున్నట్లు ఖరారైంది. ప్రజలు ఎవరికి పట్టం కడతారో చూడాలి. ఓవైపు సంక్షేమ ఎజెండాతో వెళుతున్న వైసీపీ అభ్యర్థి అవినాష్ కు జనం ఓటేస్తారా, లేదంటే వివేకా హత్య కేసు నిందితుడు అవినాష్ రెడ్డిని, ఆయనకు సహకరిస్తున్న జగన్ను ఓడించాలన్న షర్మిల నినాదానికి మద్దతిస్తారో జూన్ 4వ తేదీన తేలనుంది. వీళ్ళ ఆరోపణలు మాత్రమే కాదు, సిబిఐ కూడా అవినాష్ పాత్రను అనుమానిస్తోంది. ఆయన్ని చాలాసార్లు విచారించింది, అరెస్టు కూడా చేసినట్టు పేర్కొంది. అరెస్టైన కొన్ని గంటల్లోనే బెయిల్ కూడా వచ్చిందని వివరించింది. మొత్తానికి వివేకా హత్య జరిగి 5 ఏళ్లవుతున్నా ఆ మిస్టరీ మాత్రం వీడలేదు. అప్పట్లో దీన్నే ప్రధాన అస్త్రంగా వాడుకొని జగన్ ప్రచారం చేశారు. ఈ కేసులో చంద్రబాబు హస్తం ఉందని జనంలోకి తీసుకెళ్లారు. కానీ 5 ఏళ్లు తిరిగేసరికి సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు జగన్ హస్తం ఉందంటూ సొంత ఇంటి సభ్యులే ఆరోపిస్తూ ప్రజల్లోకి వెళుతున్నారు. ప్రజల తీర్పు ఎలా ఉంటుందో వేచి చూడక తప్పదు.